మంత్రి గారు ఒకటి సెక్షన్ ఫార్టీ సిక్స్ బై టూ ఫార్టీ సిక్స్ బై త్రీలో ఏమవుతుంటే అత్యంత వెనుకబడినటువంటి జిల్లాలు కర్నూలు అనంతపూర్ చిత్తూరు కడప శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ప్రకాశం జిల్లాలకి యాభై కోట్ల రూపాయల సంవత్సరానికి చెప్పిన మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తా వచ్చింది నిజమా కాదని చెప్పాలి అధ్యక్ష రెండవది దీంట్లో పంచాయతీ రోడ్లు తాగునీరు పోర్వెల్స్ నీటి పారుదల లేదా ఎమర్జెన్సీ వర్కులు చేసుకునే ప్రొవిజన్ ఉందా లేదా అని అడుగుతున్నా అధ్యక్ష దీని ప్రకారంగా నేను ఇక్కడ కోట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష ఇది నిజమా కాదా వెరిఫై చేయాలా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ కు మేము విడుదల చేశాం విడుదల చేయాల్సి ఉంది చేశాం కానీ వెయ్యి నలభై తొమ్మిది కోట్లకు మాత్రమే యుటిలిటీ సర్టిఫికెట్లు ఇచ్చారు అని స్టేట్మెంట్ ఇచ్చారు లోక్సభలో ఇచ్చారు అధ్యక్ష ఇది నిజమా కాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో కనీసం కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్న డబ్బులకి యుటిలిటీ సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదన్నమాట వాస్తవమా కాదా అని తెలియ తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇంకొక ప్రశ్న ఉంది అధ్యక్ష ప్రశ్న మాత్రం రెండవ ప్రొవిజన్ లో ఇంకో ప్రొవిజన్ అధ్యక్ష

ఇండస్ట్రియల్ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే పదిహేను శాతం అలవెన్స్ ఇవ్వాల బ్యాక్వర్డ్ రీజన్స్ అనే ప్రొవిజన్ కూడా ఉంది గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క ఒక్క పరిశ్రమకు కూడా ఇటువంటి అలవెన్స్ రాలేదు అధ్యక్ష అట్లాంటివి ఏమైనా వచ్చినాయా అని మంత్రి గారిని అడుగుతా మీ ప్రశ్నలు వేస్తే బాగుంటుంది ఒరిజినల్ గా ఇప్పుడు వచ్చి ఆరు ఎనిమిది అడిగితే ఎఫ్ఎం గారు ప్రిపేర్ ఉండాలి కదా సరే బోన విజయచంద్ర చంద్ర గారు మంత్రి గారు అన్ని ఒకేసారి మీరు నోట్ చేసుకుంటే బెటర్ సార్ లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి